దేవునికి స్తోత్రం. ఈరోజు ధ్యానం కొరకు యిర్మియా గ్రంథం 17వ అధ్యాయం, యూదా జనాంగం గురించి ఈ యొక్క అధ్యాయం ప్రస్తావన తేవడం జరిగింది. యూదా అనగా స్తుతి. దేవుణ్ణి స్తుతించే ప్రజలు ఎలాగున్నారు, వారి స్థితి ఎలాగ మారింది, వారికి ప్రభు ఏం చెప్తున్నారు అనే ఒక మూడు ప్రాముఖ్యమైన విషయాలు ఇందులో మనం గమనించగలుగుతాం. దేవుని ప్రజలు ఎప్పుడు కూడా దేవుణ్ణి ఘనపరచుచు ఆయనకు మహిమార్థమైన జీవితాన్ని జీవించుచు అనేక మందిలో దేవుని యొక్క గొప్పతనం చాటేవారుగా ఉండాలి. కానీ ఈ యూదా జనాంగం మాత్రం పూర్తిగా దేవునికి వ్యతిరేకంగా దేవతా స్తంభాలను నిలబెట్టుకుని చెక్కిన ప్రతిమలకు మొక్కుతూ హృదయం పూర్తిగా చెడిపోయిన వారై దేవునికి కోపాన్ని రేపుతూ అయిష్టమైన కార్యాలు చేస్తూ దోపుడు సొమ్ము పంచుకుంటూ విగ్రహ సంబంధమైన బలిపీఠాలు కట్టుకుంటూ నిత్యము వారు హృదయాన్ని కఠినపరుచుకున్న వారై బ్రతుకుతూ ఉన్నారు. అసలు దేవుని ఉద్దేశాలు మర్చిపోయారు, దేవునికి దూరం అయిపోయారు, దేవుని కార్యాలను విడిచిపెట్టారు. దేవుడు అంటేనే మాకు తెలియదు అని తన పిల్లలు కూడా చెప్పుకునేలాగా భ్రష్టులైపోయారు. చాలా బాధపడ్డాడు దేవుడు. ఆయన బాధ ఎవరితో చెప్పుకోవాలో కూడా అర్థం కానంత పరిస్థితి వచ్చింది. తండ్రిగా, రక్షకుడిగా, కాపాడేవాడిగా, పోషించేవాడిగా, ఆదరించేవాడిగా, హక్కుని చేర్చుకున్నవాడిగా, నడిపించేవాడిగా ఆయన ప్రజలను ఎప్పటికప్పుడు చాలా జాగ్రత్తగా చూస్తూ వచ్చినా వారు మాత్రం ఆయనను విడిచిపెట్టారు. చాలా వేదన. ఇక ఆయనకు కోపం వచ్చింది. ఆయన ఏమంటారంటే, మీరు నన్ను విడిచి చెక్కినటువంటి ప్రతిమలకు మొక్కుతూ బలిపీఠాలని కట్టుకున్నారు గనక మీ యొక్క అపరాధాన్ని నేను ఇనప కలంతో రాస్తున్నాను. ఎందుకు అంటే ఇక ఎన్నడూ కూడా మీ అపరాధం చెరిపి వేయబడదు, అలాగున రాస్తున్నాను నేను. వాళ్ళు చేసిన పని ఏంటి అంటే, అషేరాదేవి అనేటువంటి కనాను వారు కొలిచేటువంటి ఒక దేవతను, ఆ దేవతకు భర్తగా ఏల్ అనేటువంటి పిలిచే వ్యక్తిని వారు పూజిస్తూ ఉన్నారు. కనానుకు నడిపించింది దేవుడు, అరణ్యములో పోషించింది దేవుడు, ఐగుప్తి బానిసత్వం నుంచి విడిపించింది దేవుడు, మార్గమధ్యలో అనేక అద్భుతాలు చేసి వారికి కావలసిన పూరేళ్ళైతేనేమి, ఆహారం అయితేనేమి, కాళ్ళు వాయకుండా, బట్టలు మాసిపోకుండా, అసలు ఇబ్బందే లేకుండా నడిపిస్తే, తీరా కనాను వచ్చిన తర్వాత డ్యాన్స్ చేసుకోవడానికి బాగుంటుందని అషేరాదేవిని, ఏల్ అనేటువంటి దేవుడు అనేటువంటి దేవుణ్ణి వాళ్ళు పూజలు చేయడం ప్రారంభించి బలిపీఠాలు కట్టుకొని డాన్సులు వేస్తున్నారు. చాలా కోపం రాదండి మరి. పోషించేవాడు నేను, పక్కింటోడిని మా నాన్న అంటున్నాడు అనుకోండి నా కొడుకు, ఎంత ఒళ్ళు మండిపోద్ది, చాలా కోపం వస్తుంది కదా. నా ఇంటి నుంచి పొమ్మంటాను కదా, ఒరే ఆ పక్కింటోడే మీకు బాబు అయితే ఎల్రా, నా కొంపలు ఎందుకు పడెడుతున్నావు అంటాం కదా. ఇన్ని సంవత్సరాలు కని పెంచి గొప్పని చేస్తే ఈరోజు మీరు నువ్వు నా నాన్నవు కాదు అని వాడికి నచ్చినట్టు పోతుంటే ఎవరికి కోపం రాదు. ఒక శరీర సంబంధమైన బిడ్డ కొరకే ఇలాంటి ఆలోచన కలిగితే వారి కొరకు చేసిన త్యాగం ఇంత అంతా కాదు. ప్రభు చెప్తారు, నేను వారి కోసం దిగి వచ్చాను. పరలోకం దిగి వచ్చాడట దేవుడు ప్రజల కోసం. నేను వారి మధ్యలో నివసిస్తున్నాను, నివసించినట్లు నాకు గుడారం కట్టండి అన్నాడు. అంటే పరలోకాన్ని విడిచి వచ్చి ప్రజల మధ్యలో ఉండిపోయి వారిని పగలు మేఘస్తంభములో, రాత్రి అగ్నిస్తంభములో నడిపిస్తే, తీర గట్టెక్కేసిన తర్వాత నువ్వెవడరా అన్నాడట. అలాగున దేవుణ్ణి కనాను వచ్చిన తర్వాత మర్చిపోయారు, ఇష్టానుసారంగా బ్రతకడం ప్రారంభించారు.
ఈ రోజున చాలా మంది దేవుడు ఉచితమైన వరాలను ఇస్తే, ఉచితంగానే వరాలను ఇస్తే వాటిని పోగొట్టుకుంటున్నారు, వాటిని విడిచిపెడుతున్నారు, నిర్లక్ష్యం చేస్తున్నారు. మరి దేవుడు నీకు ఇచ్చిన వరాలని నిర్లక్ష్యం చేయొద్దు, వాటిని పోగొట్టుకోవద్దు, వాటిని విడిచిపెట్టొద్దు. ఇచ్చిన ఆ దైవికమైన కృప వరాలని ఇంకా సాధకం చెయ్యి, ఇంకా డెవలప్ అవ్వు, ఇంకా భక్తిలో ఎదుగు. నీకు ఇచ్చిన ప్రతి తలాంతును ప్రభు పని కొరకై ప్రభు సేవలో వాడు. ఆయన ఇంకా ఇంకా నిన్ను హెచ్చింప చేస్తాడు. అంతేగాని దేవుని విరిచి మరిచి నీకు ఇష్టం వచ్చినట్లుగా మారిపోతే ఖచ్చితంగా ఆయనకు కోపం వస్తుంది. ఇంకా వాళ్ళు చేసిన పని ఏంటి అని అంటే మనిషి మీద నమ్మకం పెట్టుకున్నారట. ఎంత ఎటకారంగా ఉందో చూడండి వాళ్ళ పని. దేవుణ్ణి నమ్మి దేవుడి మీద పరిపూర్ణమైన విశ్వాసంతో సాగవలసిన వారు మనుషుల మీద నమ్మకం పెట్టుకున్నారు. ఇంకా అంటున్నాడు, మనుషుల మీద నమ్మకం పెట్టుకోవడం మాత్రమే కదట, మనుషుల మీదే ఆధారపడుతున్నాడట. వారి హృదయం పూర్తిగా దేవుడి నుండి తొలగించుకున్నారు. ఇక దేవుడు అనే ఆలోచనే వారి హృదయంలో లేనే లేదు. అయితే ప్రభు చెప్తున్నారు, వాళ్ళు ఎలాగున్నారట? అరుహ వృక్షం వలె ఉన్నారు. అరుహ వృక్షం అని అంటే అరణ్యంలో మొలుస్తుంది, అది బొమ్మజేడు మట్టలాగా ఉంటది. దాని కిందన ఎండొస్తుంది, ఆశ్రయిద్దాం అని అనుకోవడానికి ఉండదు, ఎందుకంటే దాని కిందన అన్ని ముళ్ళే. అది ఒక పొదలాగా ఉంటది. అది ఏమాత్రం క్షేమం కలిగించదు, ప్రజలకు చాలా ఇబ్బంది కలిగిస్తుంది. అరణ్యంలో వెళుతుంటే దాని నీడను ఆశ్రయించడానికి కూడా పనికిరాదు అరుహ వృక్షం అంటే. అలాగ ఉపయోగం లేని పరిస్థితి వాళ్ళు కలిగి ఉన్నారు అని చెప్తున్నాడు. వాళ్ళ జీవితంలో మేలు కనబడదు. ఇంకా వాళ్ళు నిర్జలమైన, అంటే ఉపయోగం లేని నిర్జీవమైనటువంటి చవిటి భూమిలో ఉన్నట్లున్నారు వాళ్ళ బ్రతుకులు. దేవుడు వదిలేశాడు వాళ్ళని. వాళ్ళ నేల పనికి రాకుండా అయిపోయింది. వారి పరిస్థితి నీడలేని స్థితి అయిపోయింది. కారణం, దేవుణ్ణి మరిచి దేవుని విడిచి వేరొకరిని వారు అనుసరించుటయే.
అయితే అంటున్నాడు ఆయన, యెహోవాను నమ్ముకునేవాడు ధన్యుడు, ఆయన ఆశ్రయంగా చేసుకునేవాడు ధన్యుడు. వారి పరిస్థితులు ఎలా ఉంటాయంటే నీటి ఊట దగ్గర ఉన్న చెట్టులాగా ఉంటారు. కాలువ వారన నాటబడి వేర్లు తన్నినటువంటి చెట్టులాగా ఉంటాడు. దేనికి భయపడే పరిస్థితి ఉండదు. కీర్తన 1వ అధ్యాయంలో 2వ వచనం నుంచి కూడా మనం చదివితే అదే మాట కనబడుతుంది. దివరాత్రములు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసేవాడు నీటి కాలువ వారను నాటబడిన వాడై ఆకువాడుక తన కాలముందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. దేవుని ఆశ్రయించిన వారు జీవితాలు అలాంటి ఫలభరితంగా ఉంటాయి. ఈరోజు దేవుణ్ణి ఆశ్రయిస్తున్నావా? దేవుడి మార్గంలో నడుస్తున్నావా? అయితే నువ్వు దేనికి భయపడనవసరం పని లేదు. వర్షం లేని టైంలో కూడా నట ఆ చెట్టు చింతించదట. ఎందుకో తెలుసా? నీళ్లు ఉన్నాయి కదా, వర్షంతో పనేముంది, ఇంకా సమృద్ధిని కలిగి ఉంది. ఈ రోజున దేవుణ్ణి కలిగి ఉంటే ఏ కాలంలోనైనా ఏ పరిస్థితిలోనైనా అసలు కంగారు పడవు, కలతే చెందవు. అంతటి ధైర్యాన్ని, అంతటి విశ్వాసాన్ని కలిగి ముందుకు సాగిపోవాలని ప్రభు సేవకుడిగా తెలియచేస్తున్నాను. చింతనొందదట, కాపు కూడా మాందంట. అంటే ఎప్పుడు ఏమి జరగాలో అవన్నీ జరుగుతాయి. దేవుణ్ణి ఆశ్రయించు. ఆయన వారికి కావలసిన వాటన్నిటినీ అరణ్యంలో అనుగ్రహించలేదు. నీళ్లు లేవు, బండలోంచి నీళ్లు రప్పించాడు. మారా అనేటువంటి చేదైన నీళ్లు వారికి కనిపించాయి, అది మధురంగా మారిపోయాయి. వారికి మాంసం కావాలని ఆశ కలిగింది, ఆ మాంసాన్ని ప్రభు పెట్టాడు. అంటే ఎప్పటికి ఏమి కావాలో వాటన్నిటిని ప్రభు అనుగ్రహిస్తూ వచ్చాడు. నీకు కూడా అంతే, నీకు ఎప్పుడు ఏమి కావాలో దేవుడు అనుగ్రహిస్తాడు. కలత చెందొద్దు, బాధపడొద్దు, బెంగ పెట్టుకోవద్దు. ఎందుకు అనంటే ఆయన ఆశ్రయించిన వారట భయపడరు, సిగ్గుపడరట. ఎప్పుడు కాపు కాయాలో, ఎప్పుడు ఫలించాలో అప్పుడు తప్పకుండా ఫలిస్తాడు. అయితే ప్రజల యొక్క హృదయాలు ఎలా ఉన్నాయి? మోసకరంగా ఉన్నాయి, ఘోరమైన వ్యాధితో నింపబడినట్లుగా ఉన్నాయి. ఒకవేళ నీ హృదయం కనుక అలా ఉండుంటే అది మనుషులకు తెలీదు, దేవుడికి తెలుసు. హృదయాన్ని శుద్ధి చేసుకుని నీతియుక్తమైనటువంటి వ్యక్తిగా బ్రతుకు. నీ ప్రవక్తనకు తప్పకుండా ప్రభు ఫలము దయచేస్తాడు. నీ పట్ల ఆయన కార్యాన్ని చేస్తాడు. ఎందుకంటే నీ హృదయాన్ని పరిశోధిస్తున్నాడు, నీ అంతరంగాలను పరీక్షిస్తున్నాడు ఆయన. ఆయన న్యాయ విరోధంగా ఎవరు ఏమీ కలిగి ఉండకూడదని ప్రభు చెప్తున్నాడు. న్యాయబద్ధమైన జీవితాన్ని కలిగి ఉండు అంటూ ఇక్కడ ఒక కౌజు పిట్ట గురించి చెప్తున్నాడు. అదట గుడ్లు ఏదో పక్షి పెడితే ఆ పక్షి పెట్టినటువంటి గుడ్ల మీదకి వెళ్ళి పొదుగుతుందట.
కొన్ని రోజులుండి ఈ గుడ్లు నాయే అనుకుంటది. మళ్ళీ దాని మనసు ఇవి నాది కాదు అని తెలిసిన తర్వాత మళ్ళీ పోద్దటది. ఇప్పుడు ఆ గుడ్ల పరిస్థితి ఏంటి? వేరొక పక్షినా ఉండనీయలేదు. ఇప్పుడు ఆ పక్ష ఉండలేదు. న్యాయ విరోధంగా కనుక ఎవరైతే బ్రతుకుతారో వారి బ్రతుకులు అలాగ అర్థం పర్థం లేనట్లుగా అయిపోతాయి. కనుక న్యాయంగా బ్రతకండి, కలిగిన వాటితో తృప్తిగా ఉండండి, అన్యాయం చేయకండి, మోసం చేయకండి, ఇతరులది ఎవరిది పడుచుకోకండి. నువ్వు కలిగి ఉంటే 10 మందికి పెట్టు, లేకపోతే మౌనంగా ఉండు తప్ప అన్యాయక్రాంతమైన బ్రతుకు బ్రతకవద్దు. ప్రాముఖ్యమైన విషయాన్ని ప్రస్తావన తెస్తున్నాడు. ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయించరో వారు సిగ్గుపడవలసిన పరిస్థితి వస్తుంది. వారు జీవజలపు ఊట అయిన దేవుణ్ణి విడిచిపెట్టారు. వారు బ్రతుకులు ఎలా ఉంటాయంటే ఇసుక మీద పేర్లు రాసుకున్నట్లుంటాయి. ఇసుక మీద పేరు రాస్తూ ఉంటుందా? చెరిగిపోతుంది. అలాగే వారి బ్రతుకులు చెరిపి వేయబడినట్లయిపోతుంది. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుంది అంటే, అలాంటి హృదయాలు మాకున్నాయి, అలాంటి బ్రతుకులు మాకున్నాయి, మమ్మల్ని స్వస్థపరచు, మమ్మల్ని రక్షించు, మాకు క్షేమం ఇవి, నువ్వు స్తుతించడానికి కారణభూతుడు కదా ప్రభువా అని అంటేనట దేవుడు వారి మీద క్షేమమును అనుగ్రహించి ఆయన కాపరిగా ఉండడం మాండట, భద్రతనిస్తాడట, ఆయన సన్నిధిలో నుంచి తన ప్రసన్నతనిస్తాడట. అందుకే అంటున్నాడు, మమ్మలను అధైర్యపాలు చేయకొద్దు ప్రభువా, మేము నీకు దూరమైపోయిన పరిస్థితులు వద్దు ప్రభువా, మేము సిగ్గుపడే పరిస్థితులకు రానియొద్దు, దిగులు పడనీయొద్దు, మా ఆపద కాలంలో మాకు క్షేమమివి, మాకు నాశనం దయచేయొద్దు అని ప్రార్థించమని కోరుతున్నాడు. మరి ప్రజలు ఏం చేశారు? దేవుని విడిచి మరిచి ఇష్టం వచ్చినట్లు బ్రతికేశారు కదా. అందుకని ఏం చెప్తున్నాడు అంటే, ఈ ప్రజలతో ఇలా చెప్పు, వాళ్ళు వెళ్ళేటువంటి మార్గం సరిగా లేదని చెప్పు, వారు జీవించిన జీవితం అసలు బాగోలేదని చెప్పు, ఎవరి విషయమై వాళ్ళే జాగ్రత్త పడమని చెప్పు అంటున్నాడు. ఈ రోజున నిన్ను గురించి నువ్వే జాగ్రత్త కలిగి ఉండాలా?
జాగ్రత్తలు ఎవరు చెప్తారు? నీకు తెలీదు. ఎదిగేవు కదా, జ్ఞానం వచ్చింది కదా, వయసులో ఉన్నావు కదా, ఆ మాత్రం గ్రహించలేకపోతున్నావు ఎందుకు? వాళ్ళు చేస్తున్నటువంటి బాధాకరమైన విషయం ఏంటంటే, దేవుని సన్నిధిని విడిచారు, విశ్రాంతి దినాన్ని పాటించడం మానేశారు, దైవికమైన భయము భక్తి పూర్తిగా కోల్పోయారు. అందుకంటున్నాడు, విశ్రాంతి దినాన్న మీరు మీకు ఇష్టం వచ్చిన పనులు చేసుకుంటూ మీ పితరులకు నేను ఆజ్ఞాపించినటువంటి ఈ దినాన్ని మీరు విడిచిపెట్టి నా మాట వినకుండా పెడచెవిని పెట్టిన వారై మొండిగా తిరుగుతున్నారు మీరు. కనుక నా సన్నిధిని విడిచిపెట్టొద్దు, నా సన్నిధిని జాగ్రత్తగా ఉండండి, మీరు ఏ పని చేయకండి, ఇది ప్రతిష్ఠిత దినమని ఎంచండి, దేవుని సన్నిధిలో బ్రతకండి. మరి ఈ రోజున నువ్వు ఎలాగున్నావు? దేవుని సన్నిధిలో గడుపుతున్నావా? ప్రభుతో సహవాసం ఉందా? దైవ వాక్య ధ్యాన అనుభవంలో నడిపించబడుతున్నావా? ఆత్మ సంబంధమైన వ్యక్తిగా నువ్వు కట్టబడుతున్నావా? దేవుని కొరకు రోషంగా బ్రతకటానికై సిద్ధపడుతున్నావా? ప్రభు రాబోతున్నాడు, పరలోకం స్వాధీనం చేసుకోవటానికి నువ్వు సిద్ధపడిన బుద్ధి కలిగిన కన్యకల్లాగా ఉన్నావా? ఆయన రాకడకు ఎత్తపడడానికి రెడీయేనా? ఎందుకు ఇంకా రెడీ కాలేదు? ఎందుకు ఇంకా సిద్ధపడలేదు? దైవ మందిరాన్ని నిర్లక్ష్యం చేసి దేవుని వాక్యాన్ని పఠించక అవిధేయతతో బ్రతుకుతున్నావు. నీ హృదయాన్ని పరిపూర్ణంగా దేవునికి ఇచ్చేయి, ఆయన మార్గంలో సాగు. దైవిక ప్రసన్నత నీ సొంతం అవుతుంది. నీకు ఇష్టం వచ్చినట్లు కాదు, దేవుని వాక్యానుసారంగా జీవించు. ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీకు క్షేమమిస్తాడు. ఆయన సన్నిధిలో ఒక నిందారహితమైన వ్యక్తిగా నిన్ను నడిపిస్తాడు. దీవెనకరమైన వ్యక్తిగా నీ జీవితాన్ని ఆయన మలుస్తాడు. అందుకే ఆయన మందిరాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. దావీదుకి దేవుని మందిరం కట్టాలని ఎంత ఆశో, అనేక పర్యాయాలు దేవుని మందిరం గురించిన మాటలు మాట్లాడుతూనే ఉంటాడు. 23వ కీర్తన చివరి చరణంలో ఆయన మందిరం పట్ల అతనుకున్న ఆసక్తి చెప్తూ చిరకాలము దేవుని మందిరంలో ఉండాలి అనుకుంటున్నాను అంటాడు. 84వ కీర్తనలో దేవుని మందిరం యొక్క విశిష్టతను వివరిస్తాడు.
122వ కీర్తనలో ఎవరైనా దేవుని మందిరానికి వెళ్తున్నానంటే నాకు ఎంత సంతోషమా అంటాడు. తన కుమారుడైన సొలొమోను ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయము మొదటి వచనం నుంచి చదివితే, దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో, ఆయన ఆకాశమందు ఉండి చూస్తున్నాడు అని చెప్తారు. దేవుని మందిరం పట్ల వారికి ఉన్నటువంటి మక్కువ ఎంత ఎక్కువ చూడండి. ఈ రోజున దేవుని మందిరానికి అలాంటి ప్రాధాన్యత ఇవ్వగలుగుతున్నావా? ఆరాటపడుతున్నావా? దైవికమైన మనసుతో నింపబడ్డావా? యెరూషలేము గోడలు కూలిపోయాయని, మందిరము కూల్చబడిందని తెలిసినటువంటి నెహెమ్యా అక్కడికక్కడే కుప్పకూలిపోయిన వాడుగా 21 దినాలు ప్రార్థన చేసి మందిరం పట్ల తనకున్న మక్కువను కనబరుచుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి దినము మందిరానికి వెళ్ళి దేవుని వాక్యాన్ని బోధించారు. పేతురు యోహాన్లు కూడా అపోస్తలుల కార్యం 3వ అధ్యాయం చదివితే వారు 3 గంటల సమయంలో శృంగారముల దేవాలయానికి వెళ్ళారు అనే మాట మనకు కనబడుతుంది. అపోస్తల కార్యంలో 4 పర్యాయాలు ఆదివారమున వారు కూడుకున్నారని రాయబడుతుంది. ఇలాగున దేవుని మందిరం పట్ల కలిగినటువంటి మక్కువ ఆది కాలం నుంచి భక్తి కలిగిన వాళ్ళందరూ కలిగి ఉంటున్నారు. దేవునితో మంచి సహవాసాన్ని కలిగి ఉన్నారు. ఈ రోజున అలాంటి అనుభవాన్ని నువ్వెందుకు కలిగి ఉండలేకపోతున్నావు? పాటలు పాడుతూ ఉంటాం, దేవుని సన్నిధి నిలిచి ఉండే స్థలమట, దేవుని మహిమ చేత నింపబడే స్థలమట, ఆశీర్వాదాలకు నిలయమట. మరి ఎందుకు నువ్వు దూరంగా ఉంటున్నావు? మందిరం మీద ఉన్న మక్కువ చేత నీ ప్రాణం సొమ్మసిల్లిపోయేలాగా ఉండాల. అలాంటి ఆత్మ సంబంధమైన అనుభవాన్ని గనక నువ్వు కలిగి ఉండగలిగితే దైవిక ప్రసన్నత నీ మీద ఉంటుంది.
దేవునికి ఇష్టమైన బిడ్డగా జీవించు. దేవుడు నిన్నును నీ కుటుంబమును దీవించి ఆయన సన్నిధిలో ఘనమైన సాక్షిగా నిన్ను నిలవబెట్టునుగాక. ఆమేన్.